ఓం నమః శివాయ. మనం నిత్యం భగవంతునికి పూజలు పునస్కారాలు ఆచరిస్తూ ఆయన అనుగ్రహం పొందటానికి ఎన్నో తాపత్రయాలు పడుతుంటాం. ఒకసారి ఇది వింటే మనం పూజ భక్తితో నిర్వహిస్తున్నామా లేక అనవసరమైన చాదస్తాలతో ఆర్భాటాలతో చేస్తున్నామో అర్థమవుతుంది. ఒక్కొక్కసారి మనకు అర్థం పర్థం లేని ప్రశ్నలు ఎదురవుతుంటాయి. పూజా నియమాలు తెలుసుకోవడం మంచిదే, పూజలో దొర్లుతున్న తప్పులను సవరించుకోవడం కూడా మంచిదే. కానీ వాటి కోసం పూజనే మానివేయటం తప్పు. దేవుడు ఎంత కారుణ్యమూర్తో తెలుసా? భక్త కన్నప్ప పెట్టిన నైవేద్యం ఏమిటో తెలుసు కదా, జింక మాంసం. అయినా ఆయన భక్తితో పెట్టిన నైవేద్యం కాబట్టి దేవుడు స్వీకరించాడు. కానీ ఇదేమిటి, దేవుడికి జింక నైవేద్యం, జింక మాంసం నైవేద్యమా, వీడికి ఏం తెలుసు, అదేం తెలుసు, ఇదేం తెలుసు అని అనుకుంటారు. నీకు ఏమి నైవేద్యం పెట్టాలో తెలియదు, నీవు స్నానం చేశావా, ముందు విభూతి కూడా పెట్టుకోలేదు, దూరం జరుగు అనలేదు. పరమ సంతోషంతో స్వీకరించాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అందరినీ జింక మాంసం పెట్టమని కాదు, shivudu కి జింక మాంసం ఇష్టమని కాదు. నువ్వు భక్తితో ఏది పెట్టినా bhagavantudu స్వీకరిస్తాడు అనేది గ్రహించాలి. మనం అందులో ఉన్న మంచిని మాత్రమే స్వీకరించాలి, చెడుని కాదు. గజేంద్ర మోక్షంలో గజరాజు ప్రాణం పోతున్న సమయంలో స్వామివారిని పిలిస్తే వైకుంఠం నుండి పరిగెత్తుకొని మరీ వచ్చారు. పైగా తను నిత్యం ధరించే శంకుచక్రాలను కూడా ధరించకుండా, లక్ష్మీదేవికి కూడా చెప్పకుండా వచ్చి రక్షించాడు. అంతేకాని నీ చిన్నప్పటి నుండి ఒక్కసారి కూడా పూజ చేయలేదు, ఈ ఆపద వేళలో మాత్రమే నీకు గుర్తుకు వచ్చానా, నీ చావు నువ్వు చావు అనలేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఆపదలో ఉన్నవాణ్ణి, ఆర్తితో పిలిచిన వాడిని నీవు తప్ప వేరెవరూ లేరని సంపూర్ణంగా శరణాగతుడివై అప్పుడు శ్రీహరి నిన్ను కాపాడటానికి ఏ రూపంలో అయినా సరే, ఏ సమయంలో అయినా సరే వచ్చి కాపాడతాడు. అదే ఆయన నైజం. ద్రౌపది వస్త్రాభరణ వేళ నిండు సభలో రక్షించేవారెవరూ లేనప్పుడు, ఇతరులెవరూ తనకు అండగా లేనప్పుడు అన్నా శ్రీకృష్ణ అంటే వెంటనే వచ్చి వస్త్రాలు ఇచ్చి రక్షించలేదా? నిన్ను ముట్టుకోకూడదు, 3 రోజుల తర్వాత పిలిస్తే వస్తాను, అప్పటి వరకు నన్ను తలచకు అని చెప్పలేదే? భక్తితో స్వామి నీవే తప్ప నన్ను రక్షించేది ఎవరూ లేరని శరణు వేడితే తప్పకుండా ఏదో ఒక రూపంలో స్వామి పలుకుతాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనకు కావలసినది సంపూర్ణ భక్తి విశ్వాసాలు మాత్రమే, హంగు ఆర్భాటాలు కాదు. దేవుడికి ఇటుముఖం పెట్టాలి, అటుముఖం ఉండాలి అని కొందరు, ఇది నైవేద్యం పెట్టరాదు, అది నైవేద్యం పెట్టాలి అని కొందరు. వారు చెప్పేది ఎలా ఉంటుందంటే, వీరికెప్పుడో దేవుడు ప్రత్యక్షంగా కనిపించి ఇది వద్దు అది వద్దు అని చెప్పినట్లు చెప్తారు. ఇంకొంతమంది అయితే పూజ చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి, అవి ఏ దిక్కును తిప్పాలి, ఏ నూనెతో వెలిగించాలి, అసలు పూజ ప్రారంభంలోనే 1.25 లక్ష ప్రశ్నలతో మొదటిలోనే ఆగిపోతే ఇక మనం భగవంతుడిని ఎప్పుడు ప్రార్థించాలి, ఎప్పుడు శరణాగతం కావాలి? అసలు భగవంతుడి పాదాలు పట్టుకొని ఏ కష్టమైనా రాని నువ్వు వదిలే ప్రసక్తి మాత్రం ఉండకూడదు. నీ భక్తి అలా ఉండాలి, నీ భక్తి ఆ తారాస్థాయిలో ఉండాలి. అప్పుడే bhagavantudu నిన్ను నీకు దాసోహుడైపోతాడు.
భగవంతునికి కావాల్సింది భక్తి తప్ప హంగులు ఆర్భాటాలు కానే కావు. ఏదైనా పూజలో వేరే ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు తప్పులు దొరికితే, స్వామి ఏదైనా తెలియక తప్పు చేస్తే క్షమించు తండ్రి అంటే ఆయన చిరునవ్వుతో మన్నిస్తాడు. తెలిసి కూడా తప్పు చేసి దాచేద్దామని చూస్తే పనులు మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఆయన సర్వవ్యాపితుడైన అతని ముందు ఏదీ దాయటం కుదరదు. అసలు కుదరదుగాక కుదరదు. నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో కూడా ఆయన తెలుసుకోగలడు. ఆయనకి తెలియందంటూ ఉంటుందా? సరే, మనకి ఇన్ని కష్టాలు వచ్చాయి, మనల్ని bhagavantudu రక్షిస్తాడా అంటే మన కర్మ కొద్దీ కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. కానీ కష్టాన్ని నమ్ముకొని ధైర్యంగా ధర్మంగా ముందుకు అడుగు వేసి భగవంతుని పాదాలు పట్టుకుంటే నీ జీవితంలో నువ్వు తప్పక ఉన్నత స్థాయిలో ఉంటావు. ఓం నమః శివాయ.